హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది సాటర్డే మార్నింగే నేను పూజ అయితే చేసేసుకున్నాను. ఆదివారం తెల్లవారితే ఇది తొలి ఏకాదశి కదా, మనకు ఆ రోజు ఈ తులసి దళం అయితే పూజ విష్ణుమూర్తికి ఇష్టం కదా అని చెప్పేసి నేనైతే మన తోటలో ఉన్నదే చక్కగాని తులసి దళాన్ని అంతా తుంచి చక్కగా నేనైతే మాల రెడీ చేస్తున్నాను చూడండి. చాలా బాగా అయితే స్వామివారికి రేపు పొద్దున్న పూజ చేసుకుని గుడికి వెళ్ళేటప్పుడు అయితే ఈ మాలని తీసుకెళ్ళాలని ఎంతో ప్రేమగా అయితే నేను చేసుకుంటున్నాను. చేతులతో కట్టింది అయితే బాగుంటుంది. డబ్బులు పెడితే మనకి వస్తాయి బయట దండలు, కాకపోతే ఏంటంటే ఇది మనం చేసాము, స్వామివారి దగ్గరికి వెళ్తుంది అన్న ఉద్దేశంతో అయితే చేసామండి. అయితే ఈ దండ కూడా నేను చేసాక ఏం జరిగిందన్నది కూడా నేను ఒక విషయం నేను మీకు చెప్తాను, వీడియో లాస్ట్లో చెప్తాను నేను. ఓకేనండి ఫ్రెండ్స్. ఇదిగోండి చక్కగా అయితే నేనైతే స్వామివారికి దండ అయితే కడుతున్నాను. చాలా వరకు అయితే పూర్తయిపోయింది. అలాగే విష్ణుమూర్తికి తులసి దళం అంటే ఎంతో ప్రీతికరం అంటారు కదా, వెంకటేశ్వర స్వామికి విష్ణుమూర్తి ఆయనకి గుడికి వెళ్తే చాలు ఇవే ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను ఎంతో ఇదిగా చేస్తున్నాను. అలాగే ఆదివారం పొద్దున్నే అంటే మనకి ఏంటి, పిల్లలకి స్నానాలు చేయించడాలు, అలాగే పూజ సామాగ్రి సర్దుకోవటం హడావిడి అయిపోతుంది కదండి. పిండి వంటలు చేస్తాం. ఇదిగోండి మొత్తం మాల అయితే ఇదిగోండి ఇలా అయితే చేశాను. చాలా బాగా అయితే అనిపిస్తుంది కదండి, బాగా వచ్చింది కదా. అలాగే నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే పెట్టి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, ఎందుకంటే ఒళ్ళుపోకుండానే చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా మన్నాడికి అదండి. అలాగే ఆదివారం పొద్దున్నే గుమ్మంలోని ఇంకో ముగ్గేసి చక్కగా పూజ అయితే నేను చేసుకున్నానండి. చాలా బాగా చేసుకున్నాం. అలాగే కుడాలు, స్వామివారి కుడాలు అయితే తొలి ఏకాదశి అంటే కుడుములు హారతి అయితే పెడతారంట. కంపల్సరీ కుడుములు హారతి ఉండాలంట. అందుకని నేను కొంచెం కొంచెం దేవుళ్ళకి మట్టికి కొంచెం ప్రసాదం టేస్ట్ చేయడానికి కొంచెం కొంచెం అయితే నేను చేశానండి. అలాగే చక్కగా పూజ అయితే అయ్యింది. చూడండి దేవుడికి చక్కగా అంగోని మేమైతే గుడికి వెళ్ళాము. గుడికి వెళ్ళి అక్కడ ప్రసాదం తింటున్నాం దర్శనం చేసుకున్నాక. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కాలకుదురు అంట, కాలకుదురు చాలా ఫేమస్ అయ్యింది. ఎందుకంటే స్వామివారే వెలిసిన టెంపుల్ అంటే ఇది. చాలా బాగుంది కదండి, చుట్టుపక్కల వాతావరణం అయితే చాలా బాగుంది. నేను ఇక్కడ ఫస్ట్ టైము ఏంటంటే నాగమల్లి చెట్టు అంటారు దీన్ని. లింగం మధ్య నుండి సర్పం పై నుండి ఉంటుంది. చాలా అయితే నేను చూశాను. గేట్ తీసేసి ఉంది. నాకైతే ఆశ్చర్యంగా అనిపించింది. చెట్టు అంతా చాలా బాగా పువ్వులు కాయలతో ఉంది. వీటిని అయితే ముట్టుకోకూడదంట. మా పెద్ద పాప అయితే కొయ్యమ్మ అని చెప్పేసి అన్న వలన పాప కోసం అయితే నేను చూపించడానికైతే ఒక ఫ్లవర్ అయితే కోసానండి. వాళ్ళకి ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, చెప్పాలి కదా, మళ్ళీ ఎప్పుడో కానీ కనిపించవని చెప్పేసి నేనైతే కోసాను. మరి తప్పో రైటో నాకైతే తెలీదు. చాలామంది మరి ముట్టుకోవట్లేదు, ముట్టుకోకూడదు అన్న వలన సర్లే మరి పాపకి చెప్పాలి కదా, అదే ఆమె కూడా కావాలి అంటుంది ఫ్లవరు. సర్లే అని కోసాను. ఇది చాలా బాగా అయితే చెట్టు అంతా పువ్వులు ఉన్నాయండి. ఇది కొంచెం ఎంత బాగుందో అసలు. శివుడికి ఎంతో ఇష్టం అంట ఇవి, చాలా ఇష్టం అంట. అందుకు చక్కగా శివుడి దగ్గర అయితే పూజ చేస్తారు ఇవన్నీ పెట్టి. నాగమల్లి చెట్టు పువ్వులు అంటారు. అలాగే ఇక్కడ వాతావరణం అంతా కూడా చాలా బాగుందండి. చక్కగా స్వామివారి దర్శనం చేసుకున్నాక చుట్టుపక్కలంతా ఇలాగా మేమైతే చక్కగా తిరిగాము. అలాగే ఏంటంటే ఇక్కడ చూడండి, రావి చెట్టు దగ్గర ఇంకోండి రావి చెట్టు దగ్గర 3 సార్లు అయితే ప్రదక్షిణాలు చేసాం. ఇక్కడ చూడండి ముత్తైదువులు ఉన్నారు కదా, వాళ్ళు అయితే పసుపు కుంకుమలు వేసి దీపారాధన వెలిగించుకుని చక్కగా అయితే వాళ్ళు పూజ చేసుకుంటున్నారు. నాకైతే బాగా అనిపించిందండి. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. అలాగే నేను ఒక విషయం చెప్తాను అన్నాను కదా మాల గురించి. తులసి దళం అండి, పొద్దున్నే ఈయన ఫోన్ చూస్తుంటే తులసి దళం ఈ తొలి ఏకాదశి రోజున తులసి దళంతో పూజ చేయకూడదు విష్ణుమూర్తికి అని చెప్పారు. అది <laughs> ఏంటంటే నాకు షాక్ అయ్యాను. ఇంకా దండ అయితే ఇంట్లో పెట్టాను friends. Okay friends, bye. Hi friends, ఇదిగోండి ఇది సాటర్డే మార్నింగే నేను పూజ అయితే చేసేసుకున్నాను. ఆదివారం తెల్లవారితే ఇది తొలి ఏకాదశి కదా, మనకు ఆ రోజు ఈ తులసి దళం అయితే పూజ విష్ణుమూర్తికి ఇష్టం కదా అని చెప్పేసి నేనైతే మన తోటలో ఉన్నదే చక్కగాని తులసి దళాన్ని అంతా తుంచి చక్కగా నేనైతే మాల రెడీ చేస్తున్నాను చూడండి. చాలా బాగా అయితే స్వామివారికి రేపు పొద్దున్న పూజ చేసుకుని గుడికి వెళ్ళేటప్పుడు అయితే ఈ మాలని తీసుకెళ్ళాలని ఎంతో ప్రేమగా అయితే నేను చేసుకుంటున్నాను. చేతులతో కట్టింది అయితే బాగుంటుంది. డబ్బులు పెడితే మనకి వస్తాయి బయట దండలు, కాకపోతే ఏంటంటే ఇది మనం చేసాము స్వామివారి దగ్గరికి వెళ్తుంది అన్న ఉద్దేశంతో అయితే చేసామండి. అయితే ఈ దండ కూడా నేను చేసాక ఏం జరిగిందన్నది కూడా నేను ఒక విషయం నేను మీకు చెప్తాను, వీడియో లాస్ట్లో చెప్తాను నేను. ఓకేనండి ఫ్రెండ్స్. ఇదిగోండి చక్కగా అయితే నేనైతే స్వామివారికి దండ అయితే కడుతున్నాను. చాలా వరకు అయితే పూర్తయిపోయింది. అలాగే విష్ణుమూర్తికి తులసి దళం అంటే ఎంతో ప్రీతికరం అంటారు కదా, వెంకటేశ్వర స్వామికి విష్ణుమూర్తి ఆయనకి గుడికి వెళ్తే చాలు ఇవే ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను ఎంతో ఇదిగా చేస్తున్నాను. అలాగే ఆదివారం పొద్దున్నే అంటే మనకి ఏంటి, పిల్లలకి స్నానాలు చేయించడాలు, అలాగే పూజ సామాగ్రి సర్దుకోవటం హడావిడి అయిపోతుంది కదండి, పిండి వంటలు చేస్తాం. ఇదిగోండి మొత్తం మాల అయితే ఇదిగోండి ఇలా అయితే చేశాను.
చాలా బాగా అయితే అనిపిస్తుంది కదండీ! బాగా వచ్చింది కదా! అలాగే నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే పెట్టి ఫ్రిడ్జ్‌లో పెడుతున్నాను. ఎందుకంటే ఒళ్ళు పోకుండాని. చాలా ఫ్రెష్‌గా ఉంటది కదా మన్నాడికి అదండి. అలాగే ఆదివారం పొద్దున్నే గుమ్మంలోని ఇంకా ముగ్గేసి చక్కగా పూజ అయితే నేను చేసుకున్నానండి. చాలా బాగా చేసుకున్నాం. అలాగే కుడాలు, స్వామివారి కుడాలు అయితే తొలి ఏకాదశి అంటే కుడుములు, హారతి అయితే పెడతారంట. కంపల్సరీ కుడుములు, హారతి ఉండాలంట. అందుకని నేను కొంచెం కొంచెం దేవుళ్ళకి మట్టికి కొంచెం ప్రసాదం టేస్ట్ చేయడానికి కొంచెం కొంచెం అయితే నేను చేశానండి. అలాగే చక్కగా పూజ అయితే అయ్యింది. చూడండి, దేవుడికి చక్కగా అంగోని మేమైతే గుడికి వెళ్ళాము. గుడికి వెళ్ళి అక్కడ ప్రసాదం తింటున్నాం దర్శనం చేసుకున్నాక. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కాలకుదురు అంట. కాలకుదురు చాలా ఫేమస్ అయ్యింది. ఎందుకంటే స్వామివారే వెలిసిన టెంపుల్ అంటే ఇది. చాలా బాగుంది కదండి. చుట్టుపక్కల వాతావరణం అయితే చాలా బాగుంది. నేను ఇక్కడ ఫస్ట్ టైము ఏంటంటే నాగమల్లి చెట్టు అంటారు దీన్ని. లింగం మధ్య నుండి సర్పం పై నుండి ఉంటుంది. చాలా అయితే నేను చూశాను. గేట్ తీసేసి ఉంది. నాకైతే ఆశ్చర్యంగా అనిపించింది. ఈ చెట్టు అంతా చాలా బాగా పువ్వులు కాయలతో ఉంది. వీటిని అయితే ముట్టుకోకూడదంట. మా పెద్ద పాప అయితే కొయ్యమ్మ అని చెప్పేసి అన్న వలన పాప కోసం అయితే నేను చూపించడానికైతే ఒక ఫ్లవర్ అయితే కోసానండి. వాళ్ళకి ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, చెప్పాలి కదా, మళ్ళీ ఎప్పుడో కానీ కనిపించవని చెప్పేసి నేనైతే కోసాను. మరి తప్పో రైటో నాకైతే తెలీదు. చాలామంది మరి ముట్టుకోవట్లేదు, ముట్టుకోకూడదు అన్న వలన సర్లే మరి పాపకి చెప్పాలి కదా, అదే ఆమె కూడా కావాలి అంటుంది ఫ్లవరు. సర్లే అని కోసాను. చాలా బాగా అయితే చెట్టు అంతా పువ్వులు ఉన్నాయండి. ఇది కొంచెం ఎంత బాగుందో అసలు. శివుడికి ఎంతో ఇష్టం అంట ఇవి, చాలా ఇష్టమంట. అందుకు చక్కగా శివుడి దగ్గర అయితే పూజ చేస్తారు ఇవన్నీ పెట్టి. నాగమల్లి చెట్టు పువ్వులు అంటారు. అలాగే ఇక్కడ వాతావరణం అంతా కూడా చాలా బాగుందండి. చక్కగా స్వామివారి దర్శనం చేసుకున్నాక చుట్టుపక్కలంతా ఇలాగా మేమైతే చక్కగా తిరిగాము. అలాగే ఏంటంటే ఇక్కడ చూడండి, రావి చెట్టు దగ్గర ఇంకోండి, రావి చెట్టు దగ్గర 3 సార్లు అయితే ప్రదక్షిణాలు చేసాము. ఇక్కడ చూడండి ముత్తైదువులు ఉన్నారు కదా, వాళ్ళు అయితే పసుపు కుంకుమలు వేసి దీపారాధన వెలిగించుకుని చక్కగా అయితే వాళ్ళు పూజ చేసుకుంటున్నారు. నాకైతే బాగా అనిపించిందండి. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. అలాగే నేను ఒక విషయం చెప్తాను అన్నాను కదా మాల గురించి. తులసి దళం అండి, పొద్దున్న ఈయన ఫోన్ చూస్తుంటే తులసి దళం ఈ తొలి ఏకాదశి రోజున తులసి దళంతో పూజ చేయకూడదు విష్ణుమూర్తికి అని చెప్పారు. అది <laughs> ఏంటంటే నాకు షాక్ అయ్యాను. ఇంకా దండ అయితే ఇంట్లో పెట్టాను ఫ్రెండ్స్. Okay friends, bye.